Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి బాధతో నీ గుండె బరువెక్కింది కదా, అందుకే ఈ వారం నుంచి నీకు విముక్తి ఇవ్వడానికే వచ్చాను బిడ్డ. చూసిన వెంటనే రామయ్య సూర్య తిలకాన్ని తాకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కష్టాల్లో కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కోల్పోయారో, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డలమైన మమ్మల్ని ఇంత కష్టాలకి గురి చేస్తున్నావు, నువ్వు ఎలా చూస్తూ ఊరుకున్నావు తండ్రి అని నా బిడ్డలు నన్ను ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ కూడా నేను చెప్పే సమాధానం ఇదే బిడ్డ. నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగించడానికి నీకోసం ఈ ఉపాయాన్ని తీసుకుని వచ్చాను. వెంటనే నీ ముందు ఉంచిన రామయ్య తిలకాన్ని తాకు బిడ్డ. వెంటనే నీ కష్టానికి ఒక పరిష్కార మార్గం అనేది నీకు దొరుకుతుంది బిడ్డ. ఈ ఉపాయం ద్వారా చక్కగా మీ కళ్ళన్నీ కూడా నిజం చేసుకోవచ్చు. ఈ సాయి చెప్పేది నీకోసమే. ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్తాను కదా బిడ్డ. నా మీద నమ్మకంతో ఈ రోజు నువ్వు రామయ్య నుదుటిన తిలకాన్ని తాకు. అలా తాకిన మరుక్షణమే నీ జీవితం మారడానికి అతి దగ్గరలో ఉన్నావు బిడ్డ. అతి తొందరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ సాయి మీద నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సాయి సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏం చేసినా కూడా నాకు ఇష్టమే బిడ్డా. నీవు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వార్త దాగి ఉంది. అందుకు ఎంతో సమయం కూడా లేదు. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డా. ఇక నిన్ను ఆపేవారెవ్వరూ కూడా లేరు. నీకు మేలు చెయ్యాలని ఈ బాబా సంకల్పించుకున్నాను. నీ మనసును కష్టపెట్టుకోవద్దు బిడ్డా. మీ బాబా మాటగా గుర్తుపెట్టుకో. నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలా నేను చేస్తాను. ఇప్పుడు నిన్ను హీనంగా చూస్తున్న వారే నీకు పాదసేవలు చేసేందుకు పోటీ పడేలా ఈ బాబా చేయబోతున్నాను. చూస్తూ ఉండు కాలం ఎలా మారిపోతుందో. నాకు ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా బిడ్డా. నేను నీకు తోడుగా ఉన్నాననే సంగతి మర్చిపోయావా? రామయ్య సూర్యతిలకాన్ని తాకిన నీకు ఇక నుంచే రామయ్య అనుగ్రహం కూడా నీకు తప్పకుండా ఉండబోతుంది బిడ్డా.
ఇక నీకు వేరే వారితో పనెందుకు చెప్పు? నీకు ఏదైనా కానీ కష్టం వచ్చినప్పుడు మీ బాబాకి చెప్పుకో. ఏదో ఒక రూపంలో నీకు నా సూచనలు తెలియచేస్తూ ఉంటాను. అది నువ్వు గమనిస్తూ ఉండాలి. భోగభాగ్యాలు కోరుకోవడం ఏమాత్రం కూడా తప్పు లేదు. మానవ జన్మ అన్న తర్వాత ఇది సర్వసాధారణం బిడ్డ. దానిని ఎవరు కూడా తప్పుపట్టరు. అయితే నీ మనసులో ఉండే కోరిక నలుగురిలో కూడా ఉన్నతంగా ఉండాలి. కోరికలు చంపుకుంటూ అటువంటి నటన మాత్రం ప్రదర్శించవద్దు బిడ్డ. నీవు నీలానే ఉండు, భగవంతునికి దగ్గరవుతావు తప్పకుండా. ఈ వార్త కేవలం నీకోసమే తీసుకువచ్చాను బిడ్డ. అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కబురు ఎప్పుడెప్పుడు బాబాని ఆతురతో ఉన్నావు కదో, నీ బాధ నాకు తెలుస్తుంది. నీ మనసులో ఎంత బాధ అనుభవిస్తున్నావో కూడా నాకు అర్థమవుతుంది బిడ్డ. త్వరలోనే నీ సమస్యలన్నీ కూడా పోయి మీ కోరిక తలుపు తట్టబోతుంది. నలుగురిలో నువ్వు ఉన్నతంగా కనిపించే రోజులు త్వరలోనే ఉన్నాయి బిడ్డ. నీ మనసులో ఎంతో బాధ నువ్వు అనుభవిస్తూ ప్రతిరోజు కూడా దిగులు పడుతూ ఉన్నావు. ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు, సాయం చేసేవారే నాకు లేరా, నా పరిస్థితిని చూసి నువ్వు కూడా నవ్వుకుంటూ ఉన్నావా బాబా అని నువ్వు నన్ను అడిగే ప్రశ్నలకు నేను ఏ విధంగా జవాబు ఇవ్వాలో నాకు అంత చిక్కడం లేదు బిడ్డా. ఇప్పుడైనా సరే నా బిడ్డలు నా బాధలో ఉంటే నేను సంతోషంగా ఉండగలనా చెప్పు? నా బిడ్డల సుఖమే కదా నాకు కావాల్సింది. నువ్వు నా బిడ్డవి, నీ బాధలు తీర్చడానికే వచ్చాను. నీ పిలుపు కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నీది కల్మషం లేని మనసు బిడ్డా. ఏది వచ్చినా కూడా తట్టుకోలేవు. చిన్న సంతోషానికి కూడా బాబా నాకు ఇది ఇచ్చావని నా దగ్గరికి వచ్చి సంతోషంగా ఉంటావు. చిన్న బాధ వచ్చినా కూడా బాబా ఎందుకయ్యా నాకు ఈ కష్టమని అంతగా బాధపడతావు. ఎందుకు ఈ జీవితం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండాలని అనుకోవడం చాలా తప్పు బిడ్డ. కానీ భగవంతుడు కొన్ని కొన్ని ఆటలు ఆడుతూ ఉంటాడు. అవి కేవలం మీ మంచిగే జరుగుతుంటాయి. నేను చెప్పేటటువంటి ఈ మాటలు ఎప్పటికీ కూడా తప్పు కాదు. అది కేవలం నీ ఓర్పుకు మాత్రమే పరీక్ష బిడ్డ. నీకేదైతే మాట ఇచ్చానో అది తప్పకుండా నెరవేరుస్తాను. మీ కుటుంబ అవసరాలన్నీ కూడా నాకు తెలుసు. నేను అవన్నీ కూడా సమకూర్చే ఉంచాను. త్వరలోనే అవన్నీ కూడా చేరబోతున్నాయి. నువ్వు సంతోషంగా ఉండాల్సినటువంటి జీవితాన్ని ఎందుకు చేతులారా నాశనం చేసుకుంటున్నావు బిడ్డా? చిన్నపాటి కష్టాన్ని కూడా తట్టుకోలేకపోతే జీవితంలో ఎలా పోరాడుతావు బిడ్డా? నీ బాధంతా కూడా నీ కుటుంబం కోసమే కదా. నా కుటుంబం అంతా, నా బిడ్డలంతా ఏమైపోతారో, వారి జీవితం ఎలా ఉంటుందో, అసలు వారికంటూ ఒక బంగారు భవిష్యత్తు ఉంటుందా లేదా బాబా అని ప్రతి నిత్యం కూడా నువ్వు లేనిపోని ఆలోచనలు పెట్టుకుంటూ కనీసం కుటుంబ అవసరాలకైనా కూడా ధనం వచ్చే మార్గం చూపించు బాబా అని ప్రతిరోజు కూడా నన్ను వేడుకుంటూ ఉన్నావు. నీకు ఆ వరం ఇవ్వడానికే ఇప్పుడు నీ ముందుకు వచ్చాను బిడ్డా. నువ్వు ఎప్పుడైతే శ్రీరాముని యొక్క నుదుట తిలకాన్ని తాకావో ఆ రోజుతో నీ జీవితం అంతా కూడా మారిపోయింది బిడ్డా. నీకు ఏం కావాలో నాతో చెప్పు, తప్పకుండా అది మీకు అందిస్తాను. నీ తండ్రి వలె చెప్తున్నాను బిడ్డా. నువ్వేదైతే కోరుకున్నావో నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి బిడ్డా. ఇది సత్యం. నీ కుటుంబం ఉన్నతి కోసం నువ్వు కోరుకున్నటువంటి ధనం నీ వద్దకు రాబోతుంది. కష్టాన్ని చూసి చలించిపోయి నీ ఇంటి ముందే ఉన్నాను బిడ్డా. సంతోషంగా నన్ను లోపలికి ఆహ్వానించు. ఇక నా ఆలయానికి ఒక్కసారి వచ్చి చూడు. నువ్వు పొందేటటువంటి ప్రశాంతత వల్ల నీలో ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది బిడ్డా. అలాగే అనుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా త్వరలోనే పొందుతావని నాకు ప్రమాణం చెయ్యు. ఈరోజు నువ్వు అర్థం పర్థం లేని ఆలోచనతో నువ్వు సమస్యల సుడిగుండంలో బయటికి రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభం లేదు బిడ్డా. జీవితం కేవలం ఒక గుణపాఠం మాత్రమే నేర్పిస్తుంది. అది నువ్వు అర్థం చేసుకుంటావని నీ బాబాగా నేను చెప్తున్నాను. నీకు కావలసినటువంటి ఆత్మవిశ్వాసంతో ఎంతో అవసరం. అది నీకు తప్పకుండా నేను కలిగిస్తాను బిడ్డా. నువ్వు నన్ను నమ్మితే అన్నీ కూడా నీకు సమకూరుస్తాను తల్లి. బాబా అని మనస్ఫూర్తిగా పిలువు. సప్త సముద్రాలు దాటైనా సరే నీ దగ్గరికి నేను వస్తాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి బిడ్డా. ఈరోజు నీకు ఏవో కష్టాలు వచ్చాయని, ఎన్నో ఎన్నో అందరూ అవహేళన చేస్తున్నారని, నీకు నీ బాబా తోడుగా లేరని నాపై కోపాన్ని పెంచుకోవద్దు బిడ్డా. ఇప్పుడు నీకు కర్మలు అనుభవించే కాలం వచ్చింది. అందుకోసమే ఇప్పటి వరకు కూడా నువ్వు అన్నీ కూడా అనుభవించావు. ఇక నుంచి నీ కర్మంతా కూడా తీరిపోయే కాలం ఆసన్నమైంది బిడ్డా. ఇక నుంచి నువ్వు ఎప్పుడైతే రామయ్య తిలకాన్ని నువ్వు దర్శించుకుని తాకగలిగావో ఆ రోజే నీకుండేటటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోయాయమ్మా. ఇక నుంచి నీ భవిష్యత్ అనేది బంగారు బాటలా మారబోతుంది బిడ్డా. ఇక నుంచి నీ లక్ష్యం పైన దృష్టి పెట్టు. దృష్టి పెట్టి నువ్వు ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెట్టారో వారే నీ దగ్గరికి వచ్చేలా చేసుకో తల్లి. ఎవ్వరికి కూడా ఎటువంటి సమాధానం చెప్పొద్దు, ఎదురు చెప్పొద్దు. వారికి నీ విజయమే సరైన సమాధానమని గుర్తుంచుకో బిడ్డా. నీ బాబాని ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారని మర్చిపోవద్దు తల్లి. ఎప్పుడైతే రామయ్య నుదుటి తిలకాన్ని తాకావో ఆ రోజు నుంచి నా ఆశీస్సులతో పాటు రామయ్య యొక్క ఆశీస్సులు కూడా నీకు తప్పకుండా ఉంటాయి బిడ్డా. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు రామయ్య నుదుట తిలకాన్ని తాకిన వారందరికీ కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.